ప్రియమైన విద్యార్థులారా, మీ అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ప్రతి విద్యార్థి జీవితంలో ఎప్పుడో ఒకసారి వీడ్కోలు అనేది మీరు చదువుకుంటున్న స్కూల్, కాలేజ్, యూనివర్సిటీలలో జరుగుతూ ఉంటుంది. ప్రతి విద్యార్థికి జీవితంలో మర్చిపోలేని కొన్ని మధురమైన జ్ఞాపకాలు ఉంటాయి, ఉండాలి కూడా. ఆ మధురమైన జ్ఞాపకాల్లో ఎక్కువ రోజులు స్నేహం ఉండేది మనకు రెండు సందర్భాల్లో మాత్రమే స్నేహితులు జీవితాంతం మిగిలిపోతారు. 5th class నుంచి 10th class దగ్గర ఈ 5 సంవత్సరాలు ఒకే దగ్గర చదువుకున్నప్పుడు ఎక్కువ మంది స్నేహితులు, బాల్య స్నేహితులు ఉంటారు. మరికొద్ది మంది 1వ తరగతి నుంచి మొదలుపెట్టి 10వ తరగతి వరకు ఒకే దగ్గర చదువుతూ ఉంటారు. వారిలో కొందరు స్నేహితులుగా జీవితాంతం ఉంటారు. ఆ తర్వాత ఇంటర్మీడియట్ ఏజ్ వస్తుంది. ఇంటర్మీడియట్ ఏజ్లో తక్కువ మంది స్నేహితులు ఉంటారు. ఎందుకంటే మనం చదివే చదువు 2 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. ఆ 2 సంవత్సరాల కాలంలో కెరీర్కు సంబంధించిన చాలా ఆందోళనలు ఉంటాయి. ఆ ఆందోళనలో భాగంగా ఇంజనీరింగా, మెడిసినా, కామర్సా, ఈ రకరకాల వాటిలో కాలేజీలో కుదురుకోవడానికి ఒక సంవత్సరం పోతుంది. తర్వాత సబ్జెక్టులు పాస్ కావడానికి ఇంకొక సంవత్సరం చూస్తుండగానే 2 ఏళ్ళు గడిచిపోతాయి. అయితే ఎక్కువ రోజులు ఒక 3 సంవత్సరాల కాలం ఒకే దగ్గర ఒకే కళాశాలలో పరిపక్వమైన ఏజ్లో చదువుకుంటాం. టీనేజీ దాటిన తర్వాత మీరు వచ్చేది డిగ్రీకి. ఆ డిగ్రీ టీనేజీ దాటుతూ నవ యవ్వనంలోకి ప్రవేశిస్తూ ఉంటారు.
ఈ కాలంలో మీకు అనేక కలలు ఉంటాయి. భవిష్యత్తు పట్ల ఒక దృక్పథం ఉంటుంది. ఆ దృక్పథంతో పాటు అందమైన భవిష్యత్తు నిర్మాణం చేసుకోవాలనే ప్రయత్నం, కృషి ఉంటుంది. ఈ కాలంలో మీ శరీరమే కాదు, మీ మెదడు కూడా పరిపక్వం చెందుతూ ఉంటుంది. ఈ పరిపక్వం చెందే కాలంలో 3 సంవత్సరాలు ఒకే దగ్గర కలిసి ఉంటారు కనుక ఈ 3 సంవత్సరాల కాలంలో మీలో ఎక్కువ మందికి స్నేహాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ ఏర్పడిన స్నేహాలే జీవితాంతం ఎక్కువగా గుర్తుంటాయి. స్కూల్ లెవెల్లో ఉండే స్నేహం కన్నా ఎక్కువగా ఈ 3 ఏళ్లలో ఉండే స్నేహమే మిమ్మల్ని నడిపిస్తూ ఉంటుంది జీవితంలో. కనుక 3 ఏళ్ళు ఇక్కడ చదువుకున్న వాళ్ళు, ఇప్పుడు ఫైనల్ ఇయర్ వాళ్ళు వీడ్కోలు తీసుకొని వెళుతున్న సందర్భంలో మీకు first year and second year వాళ్ళు వీడ్కోలు ఇస్తూ ఉన్నారు. రేపు మళ్ళీ ఇప్పుడు సెకండ్ ఇయర్ ఉన్న వాళ్ళు నెక్స్ట్ ఇయర్ ఇదే సమయానికి వీడ్కోలు తీసుకుంటారు. ఇది చాలా సహజంగా జరిగేది. కనుక ఈ సందర్భంలో 3 ఏళ్ళు మీరు ఇక్కడ చదివిన ఒక సందర్భం, ఎవరమైనా సరే, అది స్కూల్ అయినా కాలేజ్ అయినా యూనివర్సిటీ అయినా దాన్ని వదిలేసి ఎప్పుడో ఒకసారి బయటికి రావాల్సింది. నేను నిజాం కాలేజీలో డిగ్రీ చదువుకున్నాను. మీ అందరికీ తెలుసు, నిజాం కాలేజీలో సీటు రావాలని చాలామంది కోరుకుంటారు. 1998లో నేను అక్కడ డిగ్రీ పూర్తి చేశాను. ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచినది నిజాం కాలేజ్. 160 ఏళ్ళు దాటింది ఆ కాలేజీ. ఆ రోజుల్లో అందులో సీటు రావటం గొప్ప, అక్కడ డిగ్రీ కంప్లీట్ చేసుకోవటం ఇంకా గొప్ప. అందుకే అక్కడ డిగ్రీ కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేటప్పుడు ఇంకో యూనివర్సిటీకి వెళ్తాం. అక్కడ నుంచి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చాను. ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ 2 సంవత్సరాలు చదువుకొని మళ్ళీ అక్కడ వీడ్కోలు తీసుకొని సెంట్రల్ యూనివర్సిటీలోకి వచ్చాను. సెంట్రల్ యూనివర్సిటీ మీకు తెలుసు, భారతదేశంలో 5 స్టార్స్ కలిగిన యూనివర్సిటీ, ప్రసిద్ధిగాంచిన యూనివర్సిటీ. ఈ దేశంలో అత్యున్నతమైన విశ్వవిద్యాలయాల్లో సెంట్రల్ యూనివర్సిటీ 5వ స్థానంలో ఉంటుంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ గచ్చిబౌలిలో ఉంటుంది. అక్కడ 2 సంవత్సరాలు రీసెర్చ్ చేశాను. మళ్ళీ అక్కడ నుంచి వీడుకోలు తీసుకొని మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీ పిహెచ్డి కోసం వెళ్ళాను. అక్కడ పిహెచ్డి చేస్తున్నప్పుడే జాబ్ వచ్చింది, జాబులో చేరాను. కనుక నా జీవితమైనా ఇక్కడ వేదిక మీద ఉన్న లెక్చరర్స్, ప్రొఫెసర్స్, వేదిక ముందు ఉన్న మీ లెక్చరర్స్ ఎవరి జీవితంలోనైనా సరే ఎక్కడో ఒక చోట వీడుకోలు తీసుకొని వెళుతూ ఉంటాం. ఇది స్కూల్లోనే కాదు, కాలేజీలోనే కాదు, యూనివర్సిటీలోనే కాదు. 9 నెలలు తల్లి గర్భంలో ఉంటాం మనం అందరం. 9 నెలలు తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆ తల్లి పేగు నుంచి ఆమె తీసుకున్న ఆహారాన్ని ఆమెకు మనకు కనెక్షన్ ఉండే పేగు ద్వారా, బొడ్డు ద్వారా ఆహారాన్ని తల్లి మనకు అందిస్తూ ఉంటుంది.
9 నెలలు తల్లి గర్భమే ప్రపంచం, తల్లి పొట్టనే మనకు ఒక ప్రపంచం. ఆ తల్లి స్పందిస్తే స్పందిస్తాం, నవ్వుతే నవ్వుతాం, దుఃఖపడితే దుఃఖపడతాం, భయపడితే భయపడతాం. ఈ ప్రపంచంలో చుట్టూ జరిగేది ఏవి మనం చూడలేము, కానీ ప్రపంచంలో జరిగే ప్రతిదానికి మనం స్పందిస్తూ ఉంటాం. ఆ స్పందన తల్లి గర్భం అనే ఒక అద్భుతమైన ప్రపంచంలో 9 నెలలు ఉంటాం. ఆ 9 నెలల తర్వాత తల్లి పురిటి నొప్పులు అనుభవించి మనల్ని ప్రసవిస్తుంది. ప్రసవించిన తర్వాత మొట్టమొదలు జరిగేది ఆ తల్లికి మనకు ఉన్న కనెక్షన్ పేగును కత్తిరిస్తారు. ఆ పేగును కత్తిరించిన తర్వాత ఇక తల్లి నుంచి నేరుగా మనం ఆహారాన్ని, తల్లి పేగు నుంచి ఆహారాన్ని పొందలేం. అది అప్పటి నుంచి తల్లి తన రక్తాన్ని పాలుగా మార్చి మనకు పాలిస్తుంది, ఈ ప్రపంచాన్ని చూయిస్తుంది, గోరుముద్దలు తినిపిస్తుంది. అద్భుతమైన ప్రపంచం. తల్లి గర్భంలో ఉన్న ప్రపంచం ఒకటి, తల్లి గర్భం నుంచి బయటకు వచ్చినాక మనం చూసే ప్రపంచం ఒకటి. ఈ ప్రపంచాన్ని అందుకోవడానికి, ఈ ప్రపంచంతో స్నేహం చేయడానికి, ఈ ప్రపంచాన్ని కలిదీరడానికి, ఈ ప్రపంచాన్ని మన చేతుల్లో పట్టుకోవడానికి ఎన్ని రకాల ప్రయత్నం చేస్తాం. ఈ అన్ని ప్రయత్నాల్లో తల్లి మన వెంట ఉండి నడిపిస్తుంది. కింద పడతాం, దెబ్బ తగిలించుకుంటాం, మళ్ళీ నిలబడతాం, ఏడుస్తాం, నవ్వుతాం, కొట్లాడుతాం. ఇన్ని రకాల ఈ సందర్భం అంతా జరుగుతూ ఉంటుంది. కానీ తల్లి నుంచి పేగు తెంపుకున్నా తల్లి నుంచి మనం దూరం కాలేము. మన శరీరంలో జీవం ఉన్నంత వరకు, తల్లి మన కళ్ళ ముందు ఉన్నంత వరకు తల్లి నుంచి మనం దూరం కాలేము. పేగు మాత్రమే కత్తిరించారు, అంత మాత్రాన తల్లి ప్రేమను చంపుకోలేము. కనుక ఆ తల్లి మనతో పాటు ఉన్నట్లే, మనం తల్లితో పాటు ఉన్నట్లే ఇవాళ మీరు takshashila అనే ఒక తల్లితో 3 ఏళ్ళుండి వెళ్ళిపోతున్నారంటే ఈ takshashila అనే తల్లితో మీ పేగుబంధం ఎప్పటికీ నిలబడే ఉంటుంది. మీకు తెలిసి ఉంటూ ఉంటుంది. takshashila ఎంత మంచి పేరు, ఎంత అద్భుతమైన పేరు. takshashila, నలంద, ఈ రెండు పేర్లు వినగానే మనం పులకరిస్తాం. ఎందుకు పులకరిస్తాం? క్రీస్తు పూర్వం 5వ శతాబ్దం. క్రీస్తు పూర్వం 5వ శతాబ్దం అంటే చూడండి, ఇవాళ మనం 2025లో ఉన్నాం. 2025 అంటే క్రీస్తు శకం 1వ శతాబ్దం కన్నా ముందు ఒక 500 సంవత్సరాలు. ఇన్ని సంవత్సరాల ముందు ఏర్పడిన విశ్వవిద్యాలయాలు, takshashilalo విశ్వవిద్యాలయం, నలందలో విశ్వవిద్యాలయం. భారతదేశ చరిత్రలో ఒక 2500 సంవత్సరాల ముందే ఇక్కడ విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. ఇవి బౌద్ధ విశ్వవిద్యాలయాలు. takshashila అనేది ఒక నగరం. ఆ takshashila అనే నగరం, ఆ నగరంలో బౌద్ధులు నిర్మాణం చేసిన విశ్వవిద్యాలయం. ఆ విశ్వవిద్యాలయంలోకి ఎక్కడెక్కడి నుంచో ప్రపంచం నుంచి చదువుకోవడానికి ఎందరో వచ్చారు. ఎందరో తమ జ్ఞానానికి పదును పెట్టుకున్నారు. ఆ పదును పెట్టుకొని తమ జ్ఞానాన్ని ప్రపంచం అంతా విస్తరించారు. ఆ విస్తరించే క్రమంలో takshashila మీ అందరికీ తెలుసు, బహుశా ఎకనామిక్స్ చదువుకునే వాళ్ళు ఉంటారు ఇక్కడ. బీబీఏలో ఎకనామిక్స్ ఉంటుంది, బీకాంలో ఎకనామిక్స్ ఉంటుంది, బీఏలో ఎకనామిక్స్ ఉంటుంది. ఎకనామిక్స్ అనగానే మనకు ఆర్జిన్ కౌటిల్యుడి అర్థశాస్త్రం అంటాం. చాణక్యుడు లేదా కౌటిల్యుడు, కౌటిల్యుడు చాణక్యుడు రెండు ఒకడే. ఈ కౌటిల్యుడు రాసిన అర్థశాస్త్రం, ఈ అర్థశాస్త్రమే భారతదేశంలో అర్థశాస్త్రానికి మూలమైంది, రాజనీతి శాస్త్రానికి మూలమైంది. ఈ కౌటిల్యుడు రాసిన లేదా చాణక్యుడు రాసిన అర్థశాస్త్రం ఎక్కడ రాయబడిందంటే takshashila నగరం దగ్గర, ఆ నగరంలో ఉండి రాశాడని చెప్తారు మన పెద్దవాళ్ళు. కనుక అట్లాంటి ఒక అద్భుతమైన పూర్వ చరిత్ర కలిగిన పేరు మీ కాలేజీకున్నది, takshashila అనే కాలేజీకున్నది. ఈ కాలేజీలో చదువు మాత్రమే కాదు, నైపుణ్యాలు కూడా నేర్పించేవారు. ఏమేమి నైపుణ్యాలు నేర్పించేవాళ్ళు? అద్భుతమైన నైపుణ్యాలు. చదువు ఒక్కటే నైపుణ్యం కాదు, చదువు అనేది ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి అక్షర జ్ఞానం ఇస్తుంది. కానీ దానితో పాటు మనిషి జీవించడానికి కావలసిన అన్ని నైపుణ్యాలు, విద్య నేర్చుకునేవారు, గుర్రపు స్వారీ నేర్చుకునేవారు, బాణం వేయటం నేర్చుకునేవాళ్ళు. ఆ takshashila నగరంలో మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, Nalanda Takshashila, the history of Nalanda Takshashila అంటే మీకు కొన్ని వేల పేజీలు వస్తాయి, మీరు చదువుకోవచ్చు. కనుక అట్లాంటి takshashila, భారతదేశంలో ప్రాచీన విశ్వవిద్యాలయం కలిగిన takshashila, ఆ నగరం పేరు, అక్కడి విశ్వవిద్యాలయం పేరు మీ కాలేజీకి పెట్టుకోవడమే ఇది ఒక అద్భుతం. ఈ కాలేజ్ మా ఉస్మానియా యూనివర్సిటీకి అనుబంధ కాలేజ్ అయినందుకు మేం గర్విస్తున్నాం. ఉస్మానియా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ అండ్ రిజిస్ట్రార్ వాళ్ళు నన్ను మీ కాలేజీకి గవర్నింగ్ బాడీ మెంబర్గా అపాయింట్ చేశారు. గవర్నింగ్ బాడీ మెంబర్ అంటే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మీ కాలేజీలో ఏమేం జరుగుతుందో నేను ఇక్కడ చూసి యూనివర్సిటీకి రిపోర్ట్ ఇవ్వవలసిన బాధ్యత యూనివర్సిటీ వాళ్ళు నాకు పెట్టారు. అందుకోసం ఈ గవర్నింగ్ బాడీ మెంబర్గా ఉన్నాను కనుక నేను ఇవాళ మీకు చీఫ్ గెస్ట్కి వచ్చాను, మీ కాలేజీ చూడడం కోసం వచ్చాను. అది నా బాధ్యత. ఈ కాలేజ్ ఏంది, అడ్మిషన్స్ ఏంది, టీచర్స్ ఏంది, వాళ్ళ జీతాలు ఏంది, ఇక్కడ బడ్జెట్ ఏంది, మీ సమస్యలు ఏమిటి, ఇవన్నీ కూడా నేను చూడాలి, ఆలోచించాలి. నివేదికను తయారు చేసి యూనివర్సిటీకి సబ్మిట్ చేస్తే ఆ నివేదిక ఆధారంగా మా యూనివర్సిటీ ఎప్పటికప్పుడు మీకు గుర్తింపునిస్తూ ఉంటూ ఉంది, అక్రిడేషన్ ఇస్తూ ఉంటూ ఉంది. కనుక ఇట్లాంటి takshashila కాలేజీలో చేరిన మీరు తప్పనిసరిగా భవిష్యత్తులో మీరందరూ గొప్పవాళ్ళు కావాలి నేను అనుకుంటున్నాను. ఇవాళ ఇక్కడ నిలబడి మాట్లాడుతూ ఉన్నాను. నేను చాలా కాలేజీలకి చీఫ్ గెస్ట్గా వెళ్తూ ఉంటాను. ప్రతి వారంలో ఏదో ఒక కాలేజ్. ఈ 2 వారాల్లోనే 3-4 ఫంక్షన్స్కి చీఫ్ గెస్ట్గా వెళ్ళాను. కాలేజ్ డేస్, స్కూల్ డేస్, ఆ ప్రోగ్రామ్స్కి వెళుతూ ఉన్నాను. ఇవాళ మీది ఫేర్వెల్ పార్టీ. వెళ్ళిన ప్రతి చోట చెప్తూ ఉంటాను నేను. ఇప్పుడే కాదు, 20 ఏళ్ళుగా నేను ఇలా ఫంక్షన్స్కి వెళ్తూ ఉన్నాను.
స్కూల్ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఒక 10th class పిల్లలకి ఏం చెప్తానంటే, మీరు ఒక 7 సంవత్సరాల్లో మా యూనివర్సిటీకి రావాలి అని అంటారు. ఖచ్చితంగా నేను ఏ ఊరికి వెళ్ళి ఉంటానో ఆ ఊరి పిల్లలు 7 ఏళ్ళకి యూనివర్సిటీకి వస్తారు. వచ్చి, సార్ 7 years కిందట మీరు మా ఊరికి వచ్చారు, మా స్కూల్కి వచ్చి ఆ రోజు మీరు మాట చెప్పారని చెప్పి వచ్చి నా డిపార్ట్మెంట్కి వచ్చి కలిసిపోతూ ఉంటారు. ఇవాళ మీ దగ్గరికి వచ్చారు, మీకు 7 ఏళ్ళు అవసరం లేదు, ఇంకొక 6 నెలల్లో మీరు ఉస్మానియా యూనివర్సిటీ ఎంట్రన్స్ రాస్తారు, మీరు యూనివర్సిటీకి వస్తారు ఖచ్చితంగా. ఇక్కడ ఉన్నవాళ్ళు నేను కోరుకుంటున్నాను, మీరు ఉన్నవాళ్ళు ఎంఏ తెలుగులోకి, నేను తెలుగు లెక్చరర్, అక్కడ తెలుగు ప్రొఫెసర్, నేను ఎంఏ తెలుగులోకి రావచ్చు, ఎకనామిక్స్లోకి రావచ్చు, కామర్స్లోకి రావచ్చు, లేదా ఎంబీఏలోకి రావచ్చు, కెమిస్ట్రీలోకి రావచ్చు, ఫిజిక్స్లోకి, ఏ సబ్జెక్ట్లోకైనా రావచ్చు. ఖచ్చితంగా మీరు వస్తారు, మనం కలుసుకుంటాం. మనం ఇక్కడ నుంచి మీ మొదటి అడుగు ఇది అయిపోయింది. ఈ నుంచి మీరు యూనివర్సిటీ లెవెల్కి వస్తారు. జీవితం ఎప్పుడైనా సరే జీవితం అందమైనది, జీవితం సుందరమైనది, జీవితం సౌందర్యాత్మకమైనది. జీవితాన్ని జీవించాలి, అనుభవించాలి. ఆ జీవితాన్ని ఒక అద్భుతమైన కళల ప్రపంచాన్ని నిర్మాణం చేసుకొని దాన్ని సాధించాలి.